Good afternoon, all of you. Welcome to Anjan TV1 News. Super GST super saving ర్యాలీలో పాల్గొన్న టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర ప్రభుత్వ వైద్యశాల నందు టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి వైద్యశాల సిబ్బందితో కలిసి జీఎస్టీ తగ్గింపు విస్తృత ప్రచార కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ప్రభుత్వ వైద్యశాల నుండి జ్యోతిరావు పూలే సర్కిల్ వరకు ర్యాలీగా వెళ్లి కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ తగ్గించడం వల్ల వస్తువుల ధరలు గణనీయంగా తగ్గడం, నిత్యావసర సరుకుల ధరలు తగ్గడం, మందుల ధరలు తగ్గడం ప్రజలకు చాలా ఉపయోగకరమైందని వివరించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ తగ్గించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మంత్రి యువ నాయకులు నారా లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Narasimharaju, minority state director Bakhtar Saab, market yard chairman Gurumurthy Swamy, convener Nagaraju, municipal commissioner P Jagannath, deputy DMMHO Manjuvani, MPDO Sonibai, వైద్యశాల కమిటీ సభ్యులు డాక్టర్ కృష్ణమూర్తి, మారుతిరెడ్డి, ఇతర అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రాణరక్షక మందులు, ప్రాణరక్షక మందులు. సూపర్ GST, super GST, ప్రాణరక్షక మందులు, ప్రాణరక్షక మందులు, ప్రాణరక్షక మందులు, ప్రాణరక్షక మందులు, ప్రాణరక్షక మందులు, ప్రాణరక్షణ మందులు, ప్రాణరక్షణ మందులు, ప్రాణరక్షణ మందులు, ప్రాణరక్షణ మందులు. Super GST, super GST, super GST, super GST, super GST, super GST, ప్రాణ రక్షణ మందులు.